హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, khammam రియల్ ఎస్టేట్. khammam సిటీలో ఎవరికైనా ఒక ఇల్లు తీసుకోవాలని కల ఉంటుందండి. కనీసం ఒక 152 గజాలైనా ఒక 50 లక్షల్లో తీసుకుంటే బాగుంటుంది, దొరికితే బాగుంటుంది, ఖమ్మంలో ఉండాలి అని ప్రతి ఒక్కరికి ఒక కల ఉంటుంది. సో మీరు చాలా ట్రై చేసి ఉంటారు, కొన్ని దొరకవచ్చు, కొన్ని మీ బడ్జెట్లో దొరకపోవచ్చు. బట్ ఈ రోజైతే నేను మీకు 152 గజాల్లో కేవలం 50 లక్షలకి ఒక మంచి హౌస్ నేను తీసుకురావడం జరిగింది. అది ఎక్కడో కాదండి, ఇప్పుడు ఓపెన్ అయిపోతున్న khammam to Devarapalli national highway facing దగ్గరలో, వెంకటగిరికి దగ్గరలో, ఇటు హైదరాబాద్కి వెళ్ళిపోవచ్చు, ఇటు కోదాడ వెళ్ళిపోవచ్చు, ఇటు మహబూబాద్ వెళ్ళిపోవచ్చు. ఈ వెంకటగిరి దగ్గరలో కనీసం ఒక 150 గజాలు ఇల్లుంటే బాగుంటుంది. ఖమ్మానికి అతి దగ్గరలో, ఇది కూడా ఖమ్మం మున్సిపాలిటీలో బాగుంటుంది అన్న వరకు మంచి ఇల్లు తీసుకురావడం జరిగింది. ఇది మీకోసమేనండి. మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు తెలియదు, బట్ నేను చెప్తున్నా, ఈ ఇల్లు తీసుకుంటే అతి తక్కువ టైంలో మీకు రేటు పెరుగుతుంది, ల్యాండ్ కాస్ట్, అదేవిధంగా హౌస్ కాస్ట్ కూడా పెరుగుతుంది. 150 గజాలు, 152 గజాలు అంటే కేవలం 50 లక్షలు మాత్రమే. సో ఈ వీడియో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, హౌస్ వీడియో మొత్తం చూడండి, మీకు మొత్తం టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా ఉంది ఏంటో చూసి నేను చెప్తున్నా అండి. దీంట్లో బ్యాంక్ లోన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది, బ్యాంక్ లోన్ కూడా ఇస్తున్నాము. సో ప్లానింగ్ చేసుకోండి, బ్యాంక్ లోన్ ఉంటుంది, హ్యాపీగా అన్ని ఎక్సలెంట్గా ఉందండి ఇల్లు, అంతా బాగుంది. మీరు ఫ్యూచర్లో రాబోయే రోజులు కొనాలన్నా కూడా ఇంకా ల్యాండ్ కాస్ట్ పెరిగితే హౌస్ కాస్ట్ కూడా పెరుగుతుంది. ఓకేనా? దేవరపల్లి హైవేకి దగ్గరగా ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం ఎన్ని గజాలు, మొత్తం హౌస్ ఎన్ని హాల్స్ ఉన్నాయి, బెడ్రూమ్స్ ఎన్ని ఉన్నాయి, కిచెన్ ఎలా ఉంది, మొత్తం వీడియో చూద్దాము. చూసి నాకు ఫోన్ చేయండి మీకు. ఓకేనా? సాటర్డే సండే అండి, హ్యాపీగా మీ సొంతం చేసుకోవాలని నా సబ్స్క్రైబర్స్కి, కస్టమర్స్కి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి చెప్తున్నాను. ఓకేనా? Thank you so much అండి. నెక్స్ట్ హౌస్ వీడియో చూద్దాము.
ఓకేనండి, ఈరోజు మీకోసం తక్కువ ధర హౌస్ తీసుకురావడం జరిగిందండి. సో హౌస్ అయితే చాలా చాలా బాగుంది. సో ఎవరైతే ప్లానింగ్ ఉందో హౌస్ కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. ఇది వచ్చేసి మనకి వెడల్పు వచ్చేసి 27 వస్తుందండి. పొడవు అంటే లోతు వచ్చేసి మనకి 50, 27 50, 150 స్క్వేర్ యార్డ్స్లో మీకు ఓన్లీ 50 ల్యాక్స్కి తీసుకురావడం జరిగింది. So new house, 2 BHK new house, independent house. So ఇది వచ్చేసి చూడండి, మొత్తం చూపిస్తా, వీడియో మొత్తం చూడండి. చూసి మీకు నచ్చితే మట్టికి వెంటనే కాల్ చేయండి. ఇలాంటి హౌస్ మనం ఖమ్మంలో కావాలంటే మినిమం 80-90 లక్షలు అవుతుంది. ఇక్కడ మీకు 50 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా municipality, second Khammam second municipality, Prakash Nagar దగ్గరగా ఉంటుందండి హౌస్. ఓకేనా? ఇది 2 బెడ్రూమ్స్ ఉంటాయి.
హాలు, కిచెను, బయట వాష్రూము, సింగిల్ వాష్రూము, ఓకేనా, అటాచ్డ్ అన్నీ క్లియర్ అండి. చాలా చాలా బాగుంది. సో ప్లానింగ్ చేసుకోండి. ఓకే, మొత్తం మీకు టోటల్గా చూపిస్తానండి హౌస్ అయితే. సో ఇక్కడ మీరు హౌస్ తీసుకుంటే కనెక్టివిటీస్ ఒకసారి ఏంటంటే మీకు దేవరపల్లి వెంకటగిరి సర్కిల్ ఉంటుందండి. వెంకటగిరి సర్కిల్ నుంచి మనం ఇటు దేవరపల్లి వెళ్ళిపోవచ్చు. ఓకే, అదేవిధంగా వచ్చేసి మనం ఇటు చూసుకుంటేనేమో మీరు కోదాడ వెళ్ళిపోవచ్చు, అటు పోతేనేమో మళ్ళీ మీకు సూర్యాపేట హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. సో అన్ని కనెక్టివిటీస్ కూడా దగ్గర ఉందండి. ఇందాక మీరు చూసిన ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఓకే, ఇది బెడ్రూమ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు కనిపిస్తుంది హాలు. మళ్ళీ సెకండ్ బెడ్రూమ్కి వచ్చాము. సెల్ఫ్లు కూడా చూడండి. కొత్త హౌస్ అండి ఇది, న్యూ హౌస్. సో ప్లాన్ చేసుకోండి. ఇటు మనకు అన్ని కనెక్టివిటీస్ మెయిన్ హైవే ఫేసింగ్ ఉంటుందండి ఇల్లు. మనకు అర్జెంటుగా సేల్కి రావడం జరిగింది. సో మనం ఏంటంటే మార్కెట్ కొంచెం స్లోగా ఉన్నప్పుడు మనం బుక్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ పెరిగింది అనుకోండి, మీకు ఇదే హౌస్ మళ్ళీ ఒక 70-80 లక్షలు అవడానికి స్కోప్ ఉందండి. అంటే ల్యాండ్ కాస్ట్ పెరిగితే మనకు హౌస్ కాస్ట్, కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి సో ప్లాన్ చేసుకుని దాంతోపాటు మీకు కొత్తగా కట్టివ్వాలంటే చెప్పండి, అది కూడా మనకు అందుబాటులో ఉండి కొత్తగా కూడా కట్టిస్తాం. ఇది కిచెన్ అండి. ఓకేనా, న్యూ హౌస్ అంటే మేము కట్టించుకున్నట్టు కట్టివ్వాలంటే కట్టివ్వండి. మీకు 100 గజాలు ఉన్నాయి, 183 ఉన్నాయి. ఓకేనా, అదేవిధంగా 200 ఉన్నాయి. మీకు నచ్చినట్టుగా మీకు ఎలా కావాలంటే అలా కట్టివ్వడం జరుగుతుంది. ఓకేనా, ఇది ఇంకా మనం బయటకు వచ్చాము, వాష్రూమ్ ఉంటుంది, మళ్ళీ సపరేట్గా భగీరథ పైప్ కనెక్టివిటీస్, బోరు ఇవన్నీ ఉంటాయి అన్నట్టు మనకి. ఓకేనా, దాంతోపాటు మీకు ఇల్లు ఎంత రోడ్లు కూడా కట్టేవాళ్ళని కట్టిస్తాము. ఖమ్మంలో ఎక్కడైనా కూడా మన ఇల్లు కట్టిస్తున్నాము. బల్లెపల్లి, ఖానాపురం కూడా కట్టిస్తున్నాము. ఓకేనా, బడ్జెట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. కస్టమర్స్ అడుగుతుంటారు, అన్ని ఏరియాలో ఒక బడ్జెట్ ఉండదండి. మన ఏరియా మారినా కొద్దిగా బడ్జెట్ చేంజ్ అవుతుంది. మీకు మమత రోడ్లు కూడా కావాలంటే మమత రోడ్లు కూడా కట్టిస్తాము. ఎక్కడ కావాలన్నా కట్టిస్తామండి. వెంటనే మీరు రాంబాబు ఖమ్మం రిలేషన్ సంప్రదించండి. ఓపెన్ ప్లాట్స్ ఇల్లులు ఇప్పిస్తాం. Thank you so much.